హలో అండి, welcome to Homelyhousewife. This is Priya. So మేము విజయవాడ వచ్చామండి. విజయవాడలో గృహప్రవేశం ఉందన్నమాట. సో అక్కడికి అటెండ్ అవ్వడానికి రిలేటివ్స్ది, సో అక్కడికి వెళ్ళడానికి వచ్చామన్నమాట. ఇది త్రీ బిహెచ్కే అపార్ట్మెంట్ అండి. డెకరేషన్ అయితే చాలా చాలా బాగుంది. అండ్ నేను ఫంక్షన్స్కి వచ్చి కూడా చాలా రోజులు అయిపోయింది కాబట్టి నాకు ఇంకా చాలా బాగుంది. కొంచెం మన వాళ్ళంటూ కొంచెం సేపు టైం స్పెండ్ చేయడానికి, మన వాళ్ళందరినీ కొంచెం అక్కడ ఉండి కాసేపు చూసుకోవడానికి చాలా బాగా అనిపించింది అనమాట నాకు. సో మీరు కూడా ఇల్లు చూసేయండి, చాలా బాగుంది యాక్చువల్గా ఇల్లు అయితే. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది అనమాట. అంటే లైట్స్ అవి కానీ మిర్రర్స్ కానీ చూపిస్తాను, అవి కూడా చూడండి. అండ్ ఇల్లు కూడా మంచి స్పేషియస్గా ఉంది. అండ్ హాలు డైనింగ్ కూడా కలిసి వచ్చేసాయి. అంటే హాల్ అండ్ మధ్యలో కొద్దిగా పార్టీషన్ పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, లేదంటే వెంటనే డైనింగ్ అనమాట కంటిన్యూషన్లో. సో అదేమో కిచెన్, అక్కడ పొంగల్ చేస్తున్నారు అప్పుడు నేను వీడియో తీస్తున్నప్పుడు. సో పాలు పొంగించడం అంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత చిన్న బ్రేక్, అందరూ బయటకు వెళ్ళినప్పుడు అప్పుడు నేను వీడియో తీసుకున్నాను అనమాట. సో ఈలోపు అక్కడ ఆడపడుచులు నుంచొని పొంగల్ చేస్తున్నారు. కిచెన్లో కబోర్డ్స్ అవన్నీ కూడా చాలా బాగున్నాయండి. అండ్ ఇల్లంతా కూడా కబోర్డ్స్ కూడా చాలా బాగున్నాయి. చాలా మంచిగా స్పేషియస్గా ఉంది ఇల్లంతా కూడా. అండ్ చాలా మెరుస్తూ ఉందన్నమాట. అండ్ ట్యూబ్ లైట్స్ అయితే అస్సలు లేవండి పైన, అసలు ఓన్లీ సీలింగ్ లైట్ లాగానే పెట్టారు. ఇల్లంతా ఎంత వెలుతురు ఉందంటే ఆ లైట్లకి చాలా బాగా అనిపించింది. అసలు ఇంక వేరే ఫోకస్ లైట్లు కానీ ఏం అవసరం లేనంత బ్రైట్గా ఉన్నాయన్నమాట ఆ సీలింగ్కి పెట్టిన లైట్సే. అవే ఒక రోప్స్ లాగా ఉంటాయి కదా, సో అట్లా కాకుండా అవే ట్యూబ్ లైట్స్ లాగా ఫిట్టింగ్ సీలింగ్కే ఉన్నాయన్నమాట. సో ఇదిగోండి ఇలా ఉన్నాయన్నమాట కబోర్డ్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. అండ్ మిర్రర్స్ చూసారా, ఫుల్ మిర్రర్ వచ్చిందనమాట. మనం ఫుల్గా నుంచుని మన కట్అవుట్ మొత్తం చూసుకోవచ్చు. చాలా బాగుంది. నాకైతే మిర్రర్ బాగా నచ్చింది. అండ్ ఆ మిర్రర్కి లైట్ కూడా ఉందన్నమాట, బటన్స్ ఉన్నాయి మిర్రర్కి. దాన్ని ఆ బటన్ని నొక్కితే ఒక టూ త్రీ షేడ్స్లో వస్తుంది లైట్ కూడా. అండ్ వాష్రూమ్స్ కూడా మంచి స్పేస్ స్పేషియస్గా వచ్చాయండి. ఇది చూసారా, షింక్ భలే మెరుస్తూ ఉందన్నమాట. ఇది డైనింగ్ హాల్ దగ్గర ఉండే షింక్ అనమాట. సో అది కూడా చాలా బాగుంది. అండ్ బాల్కనీస్ కూడా వచ్చాయి, రెండు బాల్కనీస్ వచ్చాయి. ఇల్లు కూడా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. అసలు చాలా అందంగా మంచి పాజిటివ్ వైబ్తో అటువైపు రోడ్ కనిపిస్తుంది అనమాట. లైక్ బాల్కనీలో మనం నుంచుని చూస్తే ఒక సైడ్ రోడ్ ఫేసింగ్ లాగా కనిపిస్తుంది. టైం పాస్ కూడా అవుతుంది మనకి మంచిగా. అన్నీ బాగున్నాయండి ఇంట్లో అయితే. కబోర్డ్స్ బాగున్నాయి, అంతా అంటే ఇన్ ఇంటీరియర్ అంతా బాగుంది, వర్క్ అంతా బాగుంది, వెలుతురు అన్నీ చాలా బాగున్నాయి అన్నమాట. చాలా బ్యూటిఫుల్గా అనిపించింది నాకు హౌస్ అయితే. మంచి పాజిటివ్ వైబ్తో చాలా కళగా ఉంది.
అండ్ చాలా బాగుందండి. ఇదిగోండి ఇక్కడ వ్రతం చేసుకుంటున్నారు వాళ్ళు. ఫస్ట్ ఏమో వాస్తు పూజ అది చేసి తర్వాత లక్ష్మీ గణపతి హోమం చేశారు. అండ్ ఆ తర్వాత సత్యనారాయణ స్వామి వ్రతం చేశారనమాట. సో మార్నింగ్ వాళ్ళు గ్రూప్ ముహూర్తం ఫోర్ ఫిఫ్టీన్ ఆ టైంకి అయితే అన్నీ అయ్యేసరికి ఆఫ్టర్నూన్ అయిపోయిందనమాట, భోజనం టైం అయిపోయింది. సో నేను మార్నింగే వచ్చేసామండి మేము కూడా. సో అయిపోయిన తర్వాత మేమైతే కొంచెం ఎర్లీగానే వెళ్ళిపోయాం అనమాట. వారు ఆఫీస్కి వెళ్ళిపోవాలి కాబట్టి మేము ఎర్లీగా అక్కడి నుంచి వదిలి లీవ్ అయ్యాం. అండ్ వీళ్ళు వచ్చేసి మా వారి పిన్ని కూతురు అనమాట. సో నాకు వరుసగా ఆడపడుచు అవుతారు, బట్ వాళ్ళు ఆస్ట్రేలియాలో ఉంటారనమాట. సో వాళ్ళు ఇప్పుడు దీనికోసం అని చెప్పి వచ్చారు. సో అందుకని చెప్పి మేము ఎర్లీ అవర్స్లో అయినా సరే మేము అటెండ్ అయ్యాం అనమాట. అండ్ ఆబ్వియస్లీ మాకు పిలుపు అనేది ఓన్ ఫ్యామిలీ అయితేనే మాకు వస్తుంది, ఎందుకంటే ట్రాన్స్ఫర్ అవుతాము, అక్కడ ఎవరైనా పరిచయం అయ్యే లోపల మేము మళ్ళీ అక్కడి నుంచి ఇంకో చోటకి వెళ్ళిపోతూ ఉంటాం కాబట్టి కంపల్సరీగా ఓన్ ఫ్యామిలీ నుంచి అయితేనే మాకు పిలుపు మేము అందుకోవడానికి మాకు కుదురుతుందనమాట. సో అందుకనే కొంచెం ఎవరు పిలిచినా సరే maximum ninety nine percent attend అవ్వడానికి ట్రై చేస్తూ ఉంటామండి. అండ్ పిక్చర్స్ కూడా క్లిక్ చేసిన ఈ బ్యాక్గ్రౌండ్ అసలు చాలా కలర్ఫుల్గా చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట. నాకైతే బాగా నచ్చింది, చాలా బాగుంది. పూజ అది కూడా చాలా బాగా చేశారు పంతులు గారు, చాలా ఓర్పుగా. అండ్ ఇప్పుడైతే మేము లంచ్ చేసేసి ఇంకా స్టార్ట్ అయిపోయామండి, గుంటూరు వచ్చేస్తున్నాం అనమాట. ఎంత ట్రాఫిక్ ఉందంటే అసలు ఆఫ్టర్నూన్ టైం అయినా సరే వన్ ఆ టైం కానీ మేము స్టార్ట్ అయింది, కానీ ట్రాఫిక్ మాత్రం ఫుల్గా ఉందన్నమాట. అసలు ఎక్కడ పడితే అక్కడ ఆగే ఆగిపోవడమే, ఇంకా సిగ్నల్స్ దగ్గర కానీ అసలు మూవే అవ్వలేదన్నమాట. రావడానికి వన్ అండ్ హాఫ్ అవర్ పట్టిందనమాట విజయవాడ నుంచి గుంటూరు రావడానికి, అంత ట్రాఫిక్ ఉంది అసలు. ముహూర్తాలు బాగా ఉన్నాయనుకుంటండి అసలు. షాపింగ్ మాల్స్ కానీ అన్నీ ఎంత రష్గా ఉన్నాయంటే అసలు న్యూ ఇయర్ అని ఫెస్టివల్ అని ఇంకా అట్లాగా ఫుల్ రష్ ఉన్నాయన్నమాట. అండ్ ఈ ఫంక్షన్ ఈ గృహప్రవేశం అయిపోయిన తర్వాత విదిన్ వన్ డే గ్యాప్లో నాకు మళ్ళీ మా అమ్మ వాళ్ళ ఊరు దగ్గర వచ్చిందనమాట పిలుపు. ఎంగేజ్మెంట్ ఉంది మా వాళ్ళది. సో అక్కడికి అటెండ్ అయ్యాను నేను. అంటే మా వారు కూడా రావాల్సింది, బట్ నేను పిల్లలు మాత్రం అటెండ్ అయ్యామన్నమాట. ఆయనకు ఆఫీస్ వర్క్ ఉండిపోయి ఇంకా ఆయన రాలేకపోయారు. దానికి కూడా అంతే అండి, మార్నింగ్ మేము ఫోర్ ఓ క్లాక్కి గుంటూరులో స్టార్ట్ అయ్యామన్నమాట. సో అక్కడ మా అమ్మగారు ఊరు తాడేపల్లిగూడెం కదా, సో అక్కడికి మేము ఎంగేజ్మెంట్ టైంకి మేము ఇంకా అక్కడికి రీచ్ అయిపోయాం అనమాట. ఫస్ట్ అయితే మా మామయ్య వాళ్ళ ఊరు వెళ్ళేసి అక్కడ జస్ట్ ఒకసారి కనిపించేసి, అంటే మా మామయ్య కూతురుది ఎంగేజ్మెంట్ అవుతుందన్నమాట. సో దానికి నేను ఇప్పుడు వెళ్తున్నాను. ఇదిగోండి వచ్చేసాను. వచ్చిన తర్వాత జస్ట్ ఒకసారి ఒక జ విష్ చిన్న విష్ చేసేసి అక్కడి నుంచి ఇంకా బయలుదేరిపోయి మళ్ళీ వెళ్ళిపోయాం అనమాట. ఎంగేజ్మెంట్ వేరే దగ్గర జరుగుతుంది, సో అక్కడికి మేము వెళ్ళిపోయాం. అక్కడ వాళ్ళు విఘ్నేశ్వర బియ్యం అయితే కడుతుంటే సో అక్కడికి వెళ్ళేసి ఒకసారి కనిపించేసి వచ్చేసాం అనమాట. మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ ఇది. సో ఇదిగోండి, ఇది పూజ రూమ్ అనమాట వాళ్ళది. డూప్లెక్స్ హౌస్ యాక్చువల్గా హౌస్ వచ్చేసి. సో ఇదంతా కూడా దేవుడి గది, చాలా అందంగా అనిపించింది. అండ్ వెళ్ళిన వెంటనే ఒక మంచి పాజిటివ్గా అనిపిస్తుంది కదా, సో అలా అనిపించింది అనమాట. నాకు చాలా బాగా నచ్చింది. అండ్ ఇదిగోండి, ఇది ఎంగేజ్మెంట్కి ఇంకా ఫంక్షన్ హాల్కి వచ్చేసాం అనమాట. పూలు ఇప్పుడు ఇది బాగా ట్రెండింగ్ అనుకుంటా కదా, సో కింద కింద స్టేజ్ మొత్తం అంతా ఫ్లవర్స్తో డెకరేట్ చేసేస్తున్నారు. అండ్ పైన అంతా కూడా హ్యాంగింగ్స్ అని చెప్పి, అక్కడ లైట్ అని చెప్పి, సో డెకరేషన్ అయితే ఇలా చేస్తున్నారు కదా. సో రీసెంట్ టైమ్స్లో డెకరేషన్ కూడా చాలా బాగుంది, చాలా గ్రాండ్గా అనిపించింది. అండ్ ఫ్లవర్స్ అయితే అసలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయంటే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇదిగోండి, చాలా బాగుందన్నమాట. స్టేజ్ మొత్తం ఇలా చూస్తే ఫ్లవర్స్ కూడా అసలు మంచి colour combination, white and pink, కొంచెం బిస్కెట్ కలరు, మొత్తం అంతా గ్రీన్ అండ్ మధ్యలో వైట్. రియల్గా చూస్తే ఈ వీడియోలో కంటే రియల్గా చూస్తే ఇంకా చాలా బాగుందన్నమాట డెకరేషన్. తను మా మామయ్య అండి. సో నేను వీడియో తీసుకుంటుంటే మధ్యలో వచ్చాడనమాట. ఇదేమో డిస్ప్లే అనమాట. ఇప్పుడు అక్కడ వాళ్ళు ఇచ్చేవి కానీ, అలానే అబ్బాయి తరఫు అమ్మాయి తరఫు, సో ఎవరు, సో గోదావరి సైడ్ అంటే ఆబ్వియస్గా కొంచెం కావిళ్ళు అవి చాలా ఎక్కువ ఉంటాయి. బట్ ఇప్పుడు ఏంటంటే ట్రెండ్ మారిపోయింది కాబట్టి ఇదివరకు అయితే పంచిపెట్టే ఐటమ్ అంటే వచ్చిన జనాలందరికీ పంచిపెట్టే ఐటమ్స్ కూడా కావిళ్ళలోనే పెట్టేసేవాళ్ళు. కానీ ఇప్పుడు ట్రెండ్ మారింది కాబట్టి ఈ ఓన్లీ అబ్బాయికి ఇచ్చేవి, ఓన్లీ అమ్మాయికి ఇచ్చేవి మాత్రం ఇట్లా సపరేట్గా చేపిస్తున్నారనమాట. ఇది చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో అసలు, భలే ఉందండి అసలు. అండ్ డెకరేట్ డెకరేషన్ ఇవన్నీ కూడా ఎవరో ఈవెంట్స్ వాళ్ళే చేస్తున్నారనమాట. అంటే మేము వెళ్ళేసరికి వాళ్ళు రెడీ చేస్తున్నారు. సో నేను అప్పుడే నాకు కుదిరినప్పుడు నేను వీడియో తీసాను అనమాట. సో చూసారా, ఇవన్నీ కూడా అమ్మాయికి అబ్బాయికి పెట్టేవి. సో అలానే ఇంకో సైడు అమ్మాయికి పెట్టేవి, అమ్మాయికి ఇచ్చేవి అన్నీ కూడా అలా పెడతారనమాట. మామూలుగా అయితే మొత్తం ఇన్ని ఒక్కొక్కరిని వందని వన్ నాట్ వన్ అట్లా ఏదో సమ్ కౌంట్ ప్రకారం ఈ ప్రతి ఐటెంని చాలా ఎత్తుగా, నా అంటే నా ఎంగేజ్మెంట్ అప్పుడు ఒక దొంతరలాగా పోసేసేవారు అనమాట. అంత ఎత్తుకి పంచిపెట్టే ఐటమ్స్ అన్నీ కూడా లెక్కపెట్టి. బట్ ఇప్పుడు మాత్రం ట్రెండ్ మారిపోయింది. ఓన్లీ షోకి షోకి అక్కడ డిస్ప్లే చేస్తున్నారు. అండ్ పంచిపెట్టే ఐటమ్స్ అన్నీ ముందే కవర్స్లో అవి వేసేసి ఉంచుతున్నారనమాట. అండ్ ఇవన్నీ కూడా చూసారా ఎంత పెద్ద పెద్ద పూతరేకులు, పెద్ద పెద్ద పాలకోవాలు. సో అవి చూడటానికి సైజు ఇట్లా ఉన్నాయి కానీ నార్మల్గా బయట మంచి పెద్ద సైజులో ఇస్తారనమాట. గులాబీ పువ్వులు కానీ అన్ని పెద్ద పెద్ద సైజెస్లో ఉంటాయి. అండ్ ఈ డిస్ప్లే చూసారా, ఆ సినిమాలో ఉంటాడు కదా, సో ఇంతకీ వాడు తిప్పేవాడా తిరిగేవాడా అని చెప్పి, సో అట్లాగా ఇది చూసిన వెంటనే దీన్ని మనం ఎవరో తిప్పక్కర్లేదు, అదే తిరుగుతూ ఉంటుందన్నమాట.
డిస్ప్లే అయితే చాలా బాగుందండి. మనం తిరగక్కర్లేదు, అదే తిరుగుతూ మనకు కనిపిస్తూ ఉంటుందన్నమాట మనం ఎక్కడ కూర్చున్నా సరే. ఇది ఒకటి నాకు బాగా నచ్చింది. అండ్ అలానే ఇవి వచ్చేసి అమ్మాయికి వాళ్ళు ఇచ్చేవన్నమాట. ఇవి ఇంకొక పక్కన స్టేజ్కి డెకరేట్ చేసేసారు. ఒక సైడ్ ఏమో అబ్బాయివి, ఒక సైడ్ ఏమో అమ్మాయివి. వీళ్ళన్నీ కూడా వాళ్ళేమో అటు సైడ్ అంతా కూడా చెక్కతో చేశారు కదా, సమ్ బాస్కెట్స్ లాగా. వీ వీటి సైడ్ అంతా అంటే మొత్తం అంతా ఒక ఈవెంట్ వాళ్ళే అండి డెకరేట్ చేసింది. బట్ వాళ్ళు ఇది ఇటు సైడ్ ఇలా పెట్టుకోవాలి, అటు సైడ్ అట్లా పెట్టుకోవాలని వాళ్ళే ముందు అనుకొని, సో ఇదంతా కూడా భోజనాల సెక్షన్ అనమాట. ఇదంతా కూడా ఇత్తడి ప్లేట్స్, ఇత్తడి కప్స్, ఇత్తడి గ్లాసులు. సో ఇట్లా మహారాజు భోజనం టైప్లో పెడుతున్నారు కదా ఇప్పుడు కొంచెం, సో అట్లా అరేంజ్ చేశారు. ఫుడ్ అది కూడా చాలా టేస్ట్గా ఉందండి. సో ఇంక ఇక్కడ ఫంక్షన్ అయిపోయింది, మేము ఇంక రిటర్న్ అయిపోతున్నాం అనమాట. సో సేమ్ డే రిటర్న్ కూడా మాకు. సో మార్నింగ్ స్టార్ట్ అయితే మళ్ళీ అదే రోజు మళ్ళీ గుంటూరులో వచ్చి పడాలి ఈవినింగ్కి. సో అదండి, మొత్తానికి హ్యాపీ హ్యాపీగా ఎంగేజ్మెంట్ అయిపోయింది. అన్నీ అందరినీ మంచిగా కలిసి మంచిగా ఎంజాయ్ చేసి, అండ్ అక్కడ సాంగ్కి డ్యాన్స్ కూడా వేసాం అనమాట కొంచెం సేపు. అంటే లైక్ ఈవెంట్ లాగా జరుగుతున్నాయి కదా ఇప్పుడు, సో అప్పుడు ఆ టైంలో డ్యాన్స్ అది యాంకర్ ఎలా చెప్తే అట్లా అందరం కలిసి వేసాము. ఆ గుంపులో మే నేను ఏమన్నా కనిపిస్తే మీరు చూడండి. సో కాపీరైట్ వస్తుంది ఎక్కువ సాంగ్ అది ప్లే చేసినా కూడా. సో అందుకే కొంచెం మాట్లాడుతూ నేను పెట్టాను అనమాట వీడియో. సో ఇదే అండి ఈ రోజుకి video. Thank you, thank you so much for watching.